Thank you.
P C C ఉంటుంది సార్, ప్లెయిన్ concrete అంతే.
P C C so four
లెవెల్ కోరి కూడా లెవెల్ కోరి చేసి తర్వాత బాక్స్ ఒకటి ఇబ్బంది సార్.
sir
ఇది మనకి వీళ్ళ దగ్గర మనకి క్రషర్ దగ్గర తీసుకొస్తారు సార్ మెటల్.
pressure దగ్గర
ఫస్ట్ బాటమ్ వర్క్ మనం తీసేసా అంటే అప్పుడు వేసి డైవర్ట్ చేసాం సార్, డైవర్ట్ చేసాము.
సర్వీస్ రోడ్డు ఇది ఉంది, అవును.
సో ఈ ఏరియా బ్లాక్ చేసాం సార్. సో ట్రాఫిక్ ఈ గుంటూరు నుంచి వచ్చే ట్రాఫిక్ని ఈ లేన్లోకి డైవర్ట్ చేసాం సార్. సో
ఇక్కడ స్కూల్ కూడా ఉంది సార్, నాలుగు వందల యాభై మంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు బాగా.
దేనికి దీని గురించా?
మొత్తం అంటే మేము ఒకసారి వన్ టైం ఇంప్రూవ్మెంట్ చేసి ఇచ్చేస్తాం సార్.
గుంటూరుకు వెళ్ళే బైపాస్ని ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళేదానికి డైరెక్ట్గా కనెక్ట్ చేసే మార్గం ఇది. దీంట్లో అడ్వాంటేజెస్ ఉన్నాయి, చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. అడ్వాంటేజెస్ వచ్చేటప్పటికి ఇదంతా బైపాస్ అవుతుంది. గుంటూరు వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ హైదరాబాద్ వెళ్ళాలంటే ఒక forty five minutes one hour save అవుతుంది. అయితే విజయవాడ వెళ్ళే వాళ్ళు ఇది మెయిన్ బైపాస్ అవుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ యూటర్న్ ఇచ్చారు. యూటర్న్ సర్వీస్లో సర్వీస్ రోడ్లో టూ లేన్స్ ఉన్నాయి. ఎంతవరకు ట్రాఫిక్ ఉంటుంది, దాన్ని ఎట్లా జాయిన్ చేయాలి, అక్కడ కొద్దిగా లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా ప్లానింగ్ చేయలేదనేది ఇక్కడ ఉండేవాళ్ళు అందరూ వాదన. నాకు కూడా అలా అనిపించింది, కరెక్ట్గా ప్లాన్ చేయలేదు లాస్ట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు అని. ఇప్పుడు దానికి సొల్యూషన్ ఏంటి అనే దాని మీద కూర్చుంటా ఉన్నాం. దాంట్లో ఒకటి మ్యాక్సిమం ఈ ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్స్ ఇవ్వటం, రెండోది ఇప్పుడే పార్వతీశం గారు టూ క్రోర్స్ పెట్టి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇస్తా అన్నారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఇస్తే ఈ మంగళగిరి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే నడు పెడస్ట్రియల్ వీళ్ళందరికీ ఏంటంటే ప్రాబ్లం లేకుండా అటు క్రాస్ అవటానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అదేవిధంగా రేపు అవుటర్ రింగ్ రోడ్డు వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఇంటర్చేంజ్ ఒకటి ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం.
ఇంటర్చేంజ్.
ఆ ఇంటర్చేంజ్ రేపు ప్లాన్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా ఇప్పుడు జరిగిన మిస్టేక్స్ లేకుండా దాన్ని ప్లాన్ చేయబోతాం. కూర్చొని ప్లాన్ చేస్తే కొంత ఇప్పుడు జరిగిన ఇబ్బందులన్నీ కరెక్ట్ అవుతాయి. ఇది ఇందులో ఈరోజు అందుకే ఇది ఇదంతా రేపు సంక్రాంతికి ఓపెన్ చేయాలనేది కొంచెం ఫాస్ట్గా చేయమంటున్నాం కుదిరితే.
అవుతుంది సార్ ఇది.
బట్ సంక్రాంతికి వర్షాలు ఉన్నాయి కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. బట్ సంక్రాంతికి ఇది అయిపోతుంది. అయిపోయినంత మాత్రాన అదే చెప్పేది, ఈ యూటర్న్ అనేది కొద్దిగా ఇష్యూ ఉండేటట్టుంది ఓవరాల్గా చూస్తే.
సార్, స్కూల్ పిల్లలకి ఇబ్బందిగా ఉంది దానివల్ల.
దాన్ని అవుటర్ రింగ్ రోడ్ స్టార్ట్ అయినప్పుడు అదేనమ్మా ఇబ్బంది ఉంది, అందుకే సాధ్యమైన అందుకే వచ్చాము మేము. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం ఫాస్ట్ ట్రాక్.
చాలా ఇబ్బందిగా ఉంది సార్. స్కూల్ పిల్లలు కాజా నుంచి, చిన్నకాకా నుంచి రోడ్డు క్రాస్ అవుతాం. ఇక్కడ చిన్నకాకాని పిల్లలు వెంకటరెడ్డిపాలెం నుండి క్రాస్ అయ్యి వస్తున్నారు.
మరీ ఘోరం.
అవును కరెక్టే, అది చెప్పారు నాకు కూడా. అందుకే వాళ్ళు వచ్చిన మెయిన్ రీజనే ఇక్కడ లోకల్గా ఇబ్బంది పడుతున్నారు, అందుకని ఎట్లా ఫాస్ట్ ట్రాక్ చేయాలనే దాని మీద వచ్చాం, చేస్తారు.
సార్, ఇంకోటి, హైవే నుంచి రాజధానికి కూడా హెవీ వెహికల్స్ వెళ్ళటానికి తీవ్ర ఇబ్బంది ఉంది. చిన్న నేరో రోడ్స్ ఉన్నాయి. ఏదో ఒక రోడ్డు రాజధానికి వర్కుల కోసం ఏది ప్లాన్ చేస్తారు?
అవి నేను ఒకసారి విడిగా చెప్తానమ్మా. ఇప్పుడు ఇవన్నీ ప్లాన్ చేసి అన్ని రోడ్ల మీద నుంచి వెళ్ళొచ్చు, ఒకటనే లేదు. ఇప్పుడు ఇవన్నీ హైట్ అన్ని బాగానే ఉన్నాయి కదా, దీంట్లో హెవీ వెహికల్స్ అయినా వెళ్తాయి, అది ఇష్యూ కాదు. బట్ మెయిన్ పర్పస్ మేము వచ్చింది దీన్ని ఎట్లా ఇక్కడ కొన్ని ప్లానింగ్ మిస్టేక్స్ ఉన్నాయి, దీన్ని ఎలా కరెక్ట్ చేసుకోవాలనే దాని మీద మెయిన్ ఈరోజు మేము ఇక్కడికి వచ్చాం. Thank you.